వెంకన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వెంకయ్య స్వామి టెంపుల్ గొలగమూడి నుంచి ఉభయదారులు ఒక అర్జీ ఇచ్చారు, గ్రామస్తులు ఒక అర్జీ ఇచ్చారు, ఆశ్రమ ఉద్యోగులు ఒక అర్జీ ఇచ్చారు. అందరు ఇక్కడ వచ్చి ఉన్నారు. మొత్తం ఈ 200 మంది ఆ వెంకయ్య స్వామి ఆశ్రమం గురించి అది బాగుండాలని కష్టపడి పనిచేసేవాళ్ళు, ఉద్యోగస్తులు, ఉభయాలు చేసేవాళ్ళు, కమిటీ అందరూ వచ్చినారు. నేనేమంటానంటే ఇది వెంకయ్య స్వామి గారు 1982 ఆగస్టులో చనిపోయినారు. అంతకుముందు అక్కడే యోగ నిద్రలో ఉండేవాళ్ళు. 2-3 రోజులు యోగ నిద్రలో ఉండేవాళ్ళు, మళ్ళీ కళ్ళు తెరిచి మాట్లాడేవాళ్ళు, మళ్ళీ యోగ నిద్రలోకి వెళ్ళిపోయేవాళ్ళు. ఆగస్టు 82లో ఆయన చనిపోయిన తర్వాత 3 రోజులకు గాంధీ ఆయన చనిపోయినాడా లేదా అని డాక్టర్స్ వచ్చి ఫైనలైజ్ చేశారు. అక్కడ సమాధి చేశారు. ఆయన నాగలవెల్లటూరు చేజర్ల మండలం, సొంత మండలం అయినా కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఆయన చనిపోయిన తర్వాత ఎవరూ పట్టించుకున్న సందర్భం లేదు. అక్కడ ఈ ఆశ్రమం స్టార్ట్ అయింది. తర్వాత అంతకుముందు నడుస్తూ వచ్చింది. కానీ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చి జేఈఓగా తిరుమల టీటీడీ జేఈఓగా పనిచేసిన బాలసుబ్రహ్మణ్యం గారిని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, హైకోర్టు ఆయన ఏదో టాటాస్ కంపెనీలో వర్క్ చేస్తుంటే మీరు దాన్ని కేర్టేకర్గా పోవాలని చెప్పేసి ఆయన్ని రిసీవర్గా పంపించింది. అప్పటి నుంచి టెంపుల్ విపరీతంగా అభివృద్ధి చెందింది. 7 కోట్లు 2006 సంవత్సరానికి ఆయన బాధ్యతలు చేపట్టేటప్పటికి 7 కోట్ల రూపాయల ఆస్తి విలువ ఉన్నదాన్ని ఇప్పుడు 200 కోట్లు విలువ చేశాడు. ఇప్పుడు కనీసం సంవత్సరానికి 10 లక్షల మంది ఉచిత భోజనం చేస్తున్నారు. 10 లక్షల మంది భక్తులకి ఉచిత భోజనం. అక్కడ కేజీ నుంచి జూనియర్ కాలేజీ వరకు 450 మంది స్టూడెంట్స్ ఉన్నారు. అంతకుముందు హై స్కూళ్ళు 1వ తరగతి నుంచి 10వ తరగతి ఉన్న ఈ నుంచి జూనియర్ కాలేజీ యాడ్ చేశాడు. అప్పుడున్న పాత భవనాలు కాకుండా కొత్త భవనాలు కట్టించాడు. ఆయన టాటాస్ కంపెనీలో 8 సంవత్సరాలు పనిచేస్తే ఆయన ఆ టైంలో వాళ్ళ పేద విద్యార్థులకి హాస్టల్ 1 కోటి రూపాయలతో టాటాస్ ఇచ్చిన 1 కోటి ఈయనకి విరాళంగా ఇస్తే 8 ఏళ్ల సర్వీస్కి అక్కడ హాస్టల్ నిర్మాణం చేయించాడు. అంటే బాలసుబ్రహ్మణ్యం గారికి టాటాస్ కంపెనీ గిఫ్ట్గా ఒక 1 క్రోర్ ఇస్తే దాన్ని ఇక్కడ హాస్టల్ నిర్మాణానికి ఖర్చు పెట్టాడు. 24 గంటలు పనిచేస్తున్నాడు, ఒక్క రూపాయి జీతం తీసుకోలేదు, ఒక్క పైసా జీతం తీసుకోలేదు. ఆయన సొంతంగా అక్కడ సేవ చేసుకుంటూ 24 అవర్స్ అక్కడే ఉండాడు వెంకయ్యస్వామి. 2006కి ముందు ఆయన బాధ్యతలు చేపట్టక ముందు 15 గదులు ఉన్నాయి. ఇప్పుడు 200 గదులు ఉన్నాయి. 200 గదులు, మొత్తం 53 ఎకరాలు ఉంది. అది కూడా అప్పుడు నేను మినిస్టర్గా ఉన్నప్పుడు దాన్ని ఎవరో ఎంకరేజ్ చేశారంటే దాన్ని కూడా చర్యలు తీసుకొని వాళ్ళకే వదిలిపెట్టేటట్టు చేశాం. ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకరు మోటరోలా,
ముగ్గురు కొడుకులు,
ముగ్గురు కొడుకులు. ఒకరు మోటరోలా కంపెనీలో వర్క్ చేస్తున్నారు, ఇంకొకరు అల్ట్రాటెక్లో పనిచేస్తున్నారు. లక్షల రూపాయల జీతాలు ఉన్నాయి. ఒకరికైతే 7 లక్షల రూపాయల నెలకి జీతం వస్తుంది. ఇట్లా ఆయన సఫిషియెంట్గా ఐఏఎస్ ఆఫీసర్గా రిటైర్ అయినాడు. ఆయన అక్కడ టాటాస్లో వర్క్ చేస్తుంటే హైకోర్టు ఈ సమస్య కోర్టుకి ఎక్కువ ఉంటే గొలగమూడి వెంకయ్యస్వామి టెంపుల్ గురించి ఆఖరాన హైకోర్టే వీళ్ళని ఈయన్ని అపాయింట్ చేస్తూ ఈయనతో పాటు హైకోర్టు ఆధ్వర్యంలో ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని హైకోర్టు నియమించిన కమిటీకి రిటైర్డ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి, ఒక చీఫ్ ఇంజనీర్, ఇద్దరు చార్టెడ్ అకౌంటెంట్స్, మిగతా వాళ్ళు దాతలు, భక్తులు దాంట్లో కమిటీగా వేశారు. ఈఓగా మెంబర్ సెక్రటరీ ఈయన వేశారు.
మెంబర్ సెక్రటరీ,
దాంట్లో నేనేమంటా అంటే రిటైర్డ్ హైకోర్టు జడ్జి ఉన్నాడు, ఒక చీఫ్ ఇంజనీర్ ఉన్నాడు, ఇద్దరు చార్టెడ్ అకౌంటెంట్స్ ఉండారు. ఎవరు జిల్లా కలెక్టర్ ఉంటే జిల్లా కలెక్టర్, ఎస్పీ వాళ్ళు స్పెషల్ ఆఫీసర్స్గా.
స్పెషల్
నేనేమంటా ఇంత పకడ్బందీగా జరుగుతుంది. ఈ మొత్తం గొలగమూడి కాదు, ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో ఆయనకి భక్తులు ఉండారు, బయట రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు. అటువంటిది కొంతమంది ఆయన మేము వారసులమి, వెంకయ్యస్వామి తమ్ముడు బిడ్డలమి అంటే ఇప్పుడు 200 కోట్ల ఆస్తులు ఉన్నాయి, మేము పెత్తనం చేయాలని చెప్పేసి కోర్టుకు ఎక్కుతున్నారు. ఇప్పుడు మధ్యలో ఒకరిద్దరు డిస్టర్బ్ చేస్తున్నారు. ఆయన ఒక మాట అంటున్నాడు, నేను హైకోర్టుకి సబ్మిట్ చేస్తాను, నేను ఇంకా ఇన్నేళ్ళు నేను సేవ చేశాను, ఇంత డిస్టర్బ్ చేస్తే నేను సేవ చేయలేనని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇది కరెక్ట్ కాదు. ఇది మీకేం సంబంధం అసలు? మీ చిన్నాయన మీ పెదనాయన అని చెప్పేవాళ్ళు ఆయన చనిపోతే ఆడ
అప్పుడే తీసుకోపోవచ్చు కదా ఆడికే.
అప్పుడే ఆయన చనిపోయి 3 రోజులు ఆడు ఉంటే సమాధి అందరూ ఆయన భక్తులందరూ సమాధి కట్టిస్తే మీరు ఏం చేస్తున్నారు? మీకేం సంబంధం? ఏమన్నా మీ కుటుంబం ఆస్తి తెచ్చి పెట్టాడా వెంకయ్య గారు? వెంకయ్య ఒక దేవుడిగా భావిస్తున్నారు. ఆయన శరీరాన్నే ఒక బతికున్న దేవుడిగానే, కళ్ళెదుట దేవుడిగా భావిస్తున్నారు. లక్షల మంది భక్తులు వస్తున్నారు. 10 లక్షల మంది సంవత్సరానికి ఉచిత భోజనం చేస్తున్నారు. రూపాయి మీద ఉందా? మీరు డిస్టర్బ్ చేసేదేంటి? ఇది కరెక్ట్ కాదు. ఇది ఆయన మీద హైకోర్టులో ఆయన కరప్షన్ చేస్తున్నాడని చెప్పేస్తున్నారు. కరప్షన్ చేస్తే ఇన్ని ఆస్తులు ఎట్టు పెరుగుతాయి? ఆవిడెవరో 2 ప్లాట్లు కొన్నారంట కొడుకులు, వాళ్ళకు ఉండే జీతాలు ఎంత? వాళ్ళు పెద్ద కంపెనీల్లో జాబ్ చేస్తున్నారు. ఒక్కొక్కరికి 7 లక్షలు 2 లక్షలు అటు జీతాలు వస్తున్నాయి. ఇక్కడ ప్లాట్లు కొనుక్కుంటే దాన్ని కంప్లైంట్ చేసేది ఏంది? ఆయన కంప్లైంట్ చేసిన ఆయన్ని ఈయన ఫోన్లో గట్టిగా మాట్లాడితే దాన్ని హైకోర్టుకి కంప్లైంట్ చేస్తారు. ఇది కరెక్ట్ కాదు. ఆయన వెంకయ్య స్వామి వీళ్ళందరూ భక్తులు ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన సమాధి కట్టినోళ్ళు, ఆయన ఇక్కడ సంవత్సరాలు సేవ చేసేవాళ్ళు, వీళ్ళు ఎవరైనా ఒక్క రూపాయి ఆశిస్తున్నారా ఇక్కడ ఉండేవాళ్ళు? నేను ఒకటే చెప్తుండా, మీరు పిచ్చి చేష్టాలు చేస్తే భక్తులు తిరగబడతారు, గుర్తుపెట్టుకోండి. భక్తులు తిరగబడతారు. మొత్తం జిల్లా జిల్లా వాళ్ళు అనుకుంటాం, ఈ భక్తులు అనుకుంటాం, ఆ స్వామి కోసం నిలబడతాం, బాలసుబ్రహ్మణ్యం కోసం నిలబడతాం. ఒక నిజాయితీ పరుడు ఆయన ఎన్టీఆర్ టైంలో బందర్లో ఆయన వర్క్ చేశాడు. ఆయన బందర్లో వర్క్ చేసిన పని చూసి తర్వాత మళ్ళీ వైజాగ్లో జాయింట్ కలెక్టర్గా చేశాడు. ఆయన 11 years బందర్లో పనిచేశాడు. అప్పుడు ఎన్టీ రామారావు గారు ఈయన సేవలు గుర్తించి జేఈఓ పోస్ట్ని క్రియేట్ చేసి తిరుమలలో వేశాడు. తిరుమలలో ఆల్మోస్ట్ ఎన్ని సంవత్సరాలు?
9 సంవత్సరాలు. 9.
11 years, 11 సంవత్సరాలు టీటీడీ తిరుమలలో వెంకటేశ్వర స్వామి దగ్గర జేఈఓగా పనిచేశాడు. ఒక్క మచ్చలేదు ఆయనకి. ఆ తర్వాత టాటాస్ కంపెనీ తీసుకుంది. టాటాస్ కంపెనీ కూడా అక్కడ ఏదైతే సైక్లోన్లో వాటిల్లో టాటాస్ తమిళనాడులో సునామీ ప్రభావితమైన వారికి ఇల్లు కట్టించే దాంట్లో టాటాస్ కంపెనీ తరఫున ఈయన అక్కడ వర్క్ చేశాడు. అది చూసి హైకోర్టు ఈ కేసులు వస్తూ ఉంటే వాళ్ళు తీసుకొని ఆయన ఒప్పించి, ఆయనకి ఇష్టం లేకపోయినా ఒప్పించి ఈ గొలగమూడికి పోయి పనిచేయాలని చెప్పి పంపించారు. ఆయన లైఫ్ అంతా డెడికేట్ చేసేసాడు. ఆఖరాన వెంకయ్య స్వామికి డెడికేట్ చేశాడు. ఒక్క రూపాయి జీతం తీసుకోడు. పిల్లలు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటున్నారు. ఈయన భార్య భర్తలు వీళ్ళు ఇద్దరు ఇక్కడ ఉంటారు. సొంత డబ్బులతో బతుకుతాడు ఆయన, దేవుడికి సేవ చేస్తున్నాడు. ఈరోజు ఏంటి, 53 ఏకర్సు, దాదాపు 450 మంది స్టూడెంట్స్, ఫ్రీ హాస్టల్, ఒక్క రూపాయి కట్టబడలే, హాస్టల్ ఫ్రీ, 1వ తరగతి నుంచి 11 వరకు హాస్పిటల్లో. ఇప్పుడు హాస్పిటల్లో 80 మంది స్టాఫ్ హాస్పిటల్లో, artificial limb centre వాళ్ళకి ఆర్టిఫిషియల్ కాళ్ళు ఇవి కూడా తయారు చేసి ఇస్తున్నారు.
artificial limb centre తయారు చేసి అక్కడే మొత్తం ఫ్రీ.
అక్కడ ఎంతమంది ఉన్నారు స్టాఫ్?
20 పైన ఉన్నారు.
ఆర్థోపెడిషియన్, బర్డ్స్ హాస్పిటల్ సూపరింటెండెంట్, ఆయన పాపులర్ డాక్టర్ ఆర్థో జగదీష్ గారు, ఆయన కూడా వచ్చి వారానికి ఒకసారి ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చిపోయేవాడు. ఇప్పుడు అది ఆర్టిఫిషియల్ లింబ్ సెంటర్లో ఒక మంచి డాక్టర్ని కూడా, ఒక ఎక్స్పర్ట్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టున్నాడు. ఇన్ని సేవలు అందించే దగ్గర ఆయన మీద పిచ్చి చేష్టాలు చేస్తే ఓర్చుకునే ప్రసక్తి లేదు. చాలా క్లియర్గా చెప్తున్నాం. వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, ఇంకెవరైనా లోకల్ కావచ్చు, వాళ్ళని సపోర్ట్ చేసే లోకల్ వాళ్ళు ఎవరైనా ఉన్నా తగిన శాస్తి ఆ వెంకయ్య స్వామే చేస్తాడు మీకు. మీ అంతు వెంకయ్య స్వామి చూస్తాడు. అంతకంటే ఎక్కువ భక్తులందరం అండగా నిలబడతాం. మేమందరం వెంకయ్య స్వామి భక్తులమే, అక్కడే నిలబడతాం. దీంట్లో రాజీ పడే ప్రసక్తి.